శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో ఈరోజు ప్రత్యేకత, చక్కగా మనము సుమారు 2.5 ఏళ్ల క్రితము ప్రారంభించి శ్రీమద్భాగవతములోని మాస్టారు ఇచ్చినటువంటి వివరణను చక్కగా చెప్పుకుంటూ ఉన్నామండి. రహస్య ప్రకాశ వివరణము, అందులో 16వ వాల్యూంలో ఉన్నాం మనము, సప్తమ స్కందంలో ఉన్నాము. ఈరోజు ఎపిసోడ్తో ఈ 16 వాల్యూమ్స్ వివరణ కూడా పూర్తి అవుతుందండి. 16 వాల్యూము చివరికి వచ్చాము. ఈరోజు ఎపిసోడ్తో 16 వాల్యూమ్స్ వివరణ మనం చెప్పుకున్నట్టు అవుతుంది. అంటే పూర్ణాహుతి ఎపిసోడ్ అంటే ఈ శ్రవణ యజ్ఞం, శ్రీమద్భాగవతము మాస్టారు అందించిన వివరణ చెప్పుకోవటము అనేటువంటి ఈ శ్రవణ యజ్ఞమునకు ఈరోజు పూర్ణాహుతి జరిపించుకుంటూ ఉన్నామండి. ఈ పూర్ణాహుతి సందర్భంగా మనందరికీ మాస్టారు ఆశీస్సులు అందచేయుదురుగాక అని తెలియచేస్తూ మాస్టార్ని ప్రార్థన చేస్తూ ఈరోజు ఎపిసోడ్ మొదలు పెడుతూ ఉన్నాడండి. Prahaladu ని చరిత్రలో ఉన్నాం. Prahaladu చెప్తూ ఉన్నాడండి తండ్రి గారికి. Prahaladu వివరించింది ఈ స్టేజ్కి అతీతమైన జ్ఞానం అండి. ఏ స్టేజ్ అండి? ఇదిగో జన్మబంధమందున్న వాడు ఉంటాడే, వాడు అభిమానములు, వ్యక్తిగత సామర్థ్యములు ఇవి నిజమని నమ్ముతుంటాడు కదా, దీనికి అతీతమైన వాడు Prahaladu. ఆ జ్ఞానం గురించి మాట్లాడుతూ ఉన్నారు. జంకు గొంకు లేక ఏమరపాటు లేక ఉలికిపడక చేసిన Prahaladu ని ప్రసంగము హిరణ్యకశిపుని చెవులకు ములుకుల వలె సోకెను. హిరణ్యకశిపుడికి నచ్చుతాయండి ఈ మాటలు? నచ్చలా. ఆయన చెవులకు ఎట్లా సోకినాయి? ములుకుల వలె సోకెను. ఆవేశముతో బుగ్గలు అదరెను. అదిరిపడి పెదవి గట్టిగా కరచి బాలుని ఉపాధ్యాయుని వైపు చూచి hiranyakasipudu ఇట్లనెను: నీతిశాస్త్రములలో పారము చూచునట్లు నేర్పెదనని బాలుని కొనిపోయితివి. తగనివి అగు విరోధిని గూర్చిన శాస్త్రములు నేర్పితివి. నీవు వక్రముగా ప్రవర్తించితివి. భృగువంశ శ్రేష్ఠుడవని నమ్మితిని. నీవు ఆకారము చేత బ్రాహ్మణుడవే గాని నిజముగా బ్రాహ్మణుడవా? ఆ గురువు నరుస్తూ ఉన్నాడండి. ధర్మము విడచి ప్రవర్తించువారు, దుష్టమైన ఆలోచనలు చెప్పువారు చేసిన దోషములు మనస్సును కలతపెట్టి ప్రాణములను బాధపెట్టును. పాపములు చేసిన వారు రోగబాధలను పొందినట్లు మేము మీ బోటి వారి సాంగత్య బాధలను పొందుచున్నాము. ఇట్లు పలికిన హిరణ్యకశిపుని చూచి పురోహితుడిట్లనెను.
మహారాజా, ఇందు మా తప్పేమీయూ లేదు. వానికి మేము విరోధి శాస్త్రములను ఎందుకు నేర్పెదము? ఇతరులెవరైనా దుర్బుద్ధితో నేర్పిరి అనుకొనుటకు కూడా వీలు లేదు. మీ పాదముల సాక్షిగా చెప్పుచున్నాము. నీ కుమారునకు ఎట్టి విద్యలు కానీ మరి ఒకరు నేర్పనక్కర్లేదు. ఆయనకి ఎవ్వరు నేర్పక్కర్లేదయ్యా. వానికి దేనినైనా నేర్పునట్టి సామర్థ్యము కూడా ఎవ్వరికి లేదు. వాని తెలివితేటల స్వరూపమే అట్టిది. దీనికి ఏదైనా నేర్పుతో నీవే ప్రతిక్రియను కనిపెట్టవలెను. మేము తరతరములుగా మీ ఇంటి పురోహితులము, మీకు మిత్రులము. మా పాత్రత మీరెరిగినదే కానీ క్రొత్తవారము కాదు. అన్నిటికన్నా ముఖ్యముగా భృగువంశము వారము. అయ్యా, మేము భృగువంశం వాళ్ళము. నీ గొప్పతనమునకు సంతోషించు వారము. నీ కొడుకునకు ఇట్లు దుర్బోధ చేయుటకు మేము నీకు గిట్టని వారమా అని అడుగుతూ ఉన్నారండి వీళ్ళు. ఈ చండా అమార్కులైనటువంటి ఈ గురువులు Prahaladu ని తండ్రి అయినటువంటి hiranyakasipudu ని అడుగుతూ ఉన్నారు. చక్కగా అంత చక్కటి భక్తి ప్రధానమైనటువంటి ప్రహ్లాద చరిత్ర మనం చెప్పుకుంటూ ఉన్నామండి. చక్కగా నృసింహస్వామి ఆవిర్భవించటము, హిరణ్యకశిపుని సంహరించటము, చక్కగా Prahaladu ణ్ణి రక్షించటము అన్నీ తర్వాత కథలో వస్తాయండి. ఇక్కడితో మాస్టారి రచన అయినటువంటి శ్రీమద్భాగవత ప్రకాశము 16 వాల్యూమ్స్ పూర్తి చేసుకున్నామండి. మాస్టారు ఎంతో చక్కటి అద్భుతమైనటువంటి వివరణను అందించారు. ఈ సందర్భంగా నేను 4 మాటలు చెప్తానండి. మాస్టారు ఈ 16 వాల్యూమ్స్లో ఎంతో చక్కని వివరణ మనకు అందచేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే Srimad Bhagavatam రహస్య ప్రకాశము 16 వాల్యూమ్స్ మాస్టారు అందించినవి ఆధ్యాత్మిక విద్యా సర్వస్వము. మాస్టారు ప్రసాదించిన ఈ వివరణ ఒక్క వాక్యము ఒక్క పదము కూడా మిస్ అవ్వకుండా వినిపించే ప్రయత్నము జరిగింది. ఇది నేను వినిపించినటువంటిది కాదు, మాస్టారే నా చేత చెప్పించారు అనేటువంటిది నాకు అనుభూతమైనటువంటి విషయము. మాస్టారే ఈ 16 వాల్యూమ్స్ మనకి వినిపించారు అనేటువంటిది నాకు బాగా నిరంతరము అర్థమైనటువంటి విషయము.
మాస్టారి మాటలు వింటుంటే కనుక అవి సూటిగా మన బుద్ధిమయ కక్ష్యలోనికి ప్రవేశించి, మన హృదయములలోనికి ప్రవేశించి మనలో కావలసిన అడ్జస్ట్మెంట్స్ అంటారు కదండి, సర్దుబాట్లు అవి చేస్తాయి. అందున ఈ భాగవత రహస్య ప్రకాశములోని మాస్టారి మాటలు వింటుంటే అవి మనలోని శారీరక మానసిక ఆరోగ్య పరిస్థితులను చక్కబరచి ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని కలిగించి భగవంతుని దిశగా మనలను నడిపించి జీవితమునకు ధన్యతను కలుగజేస్తాయి అని తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా ఈ సందర్భంగా మొదటి వాల్యూంలో ముందు మాటలో గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల అనంతకృష్ణ గారు చెప్పినటువంటి వాక్యాన్ని చెప్పుకుందామండి. 16 భాగములుగా మాస్టారు ప్రసాదించిన ఈ భాగవత ప్రకాశమను సంపుటియందు పోతనగారి భాగవత పద్యములను, వాటి టీకా తాత్పర్యములను, రహస్య ప్రకాశము అను మూడు అంశములు మనకు కనిపించును. ఇందు ప్రతి అంశము విశిష్టమైనదని పాఠకులకు అనుభూతమగును. మాస్టారు గారిచే ప్రసాదింపబడిన ఏ ఒక్క అంశమును మార్పు చేయక, విడిచిపెట్టక యథాతథముగా పాఠకులకు అందచేయుచున్నాము అంటున్నారండి. ఇంకా అన్నారు, అంతర్యామి పురుషుడైన మాస్టర్ గారు పాఠకులకు ఈ గ్రంథము రూపమున తన సాన్నిధ్యమును ప్రసాదించి అనుగ్రహింతురుగాక అని చక్కగా ఆశీస్సులను అందజేశారండి శ్రీమాన్ ఎక్కిరాల అనంతకృష్ణ గారు. కనుక ఈ 16 వాల్యూమ్స్ వినటం వల్ల మాస్టర్ గారు ఆశీస్సులు చక్కగా మనకి లభిస్తాయి అనేటువంటిది అర్థమవుతూ ఉన్నది. ఇంకా ముందు మాట రాస్తూ సాక్షాత్తు మాస్టర్ గారు ఇచ్చినటువంటి ఆశీస్సులను చెప్పుకుందామండి. ఇది సర్వాంధ్ర ప్రజల ఆదరణమును పొంది వారి ఆస్తిక్యమునకు దోహదము చేయునట్టి యజ్ఞార్థముగా పరిణమించునుగాక. భక్తితో Bhagavatham ను నిరంతరము చదువుకొనుచున్న వారి జీవితమున గల ఐహిక సాధకములన్నీ ప్రశాంతముగా తీర్పు చెంది విజయోత్సాహములు చేకూరి నిదర్శన పూర్వకములై హరిభక్తిని విజృంభింపచేయుగాక.
అని సాక్షాత్తు మాస్టర్ గారు మొదటి వాల్యూమ్ ముందు మాటలో అన్నటువంటి విషయమండి. ఇంకొక మాట చెప్పుకుందాము. 16వ వాల్యూము అంటే చివరి వాల్యూంలో ముందు మాటలో గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల అనంతకృష్ణ గారు చెప్పినటువంటి ఈ వాక్యాలను చెప్పుకొని వారి ఆశీస్సులను కూడా పొంది మనము పూర్తి చేసుకుందామండి. భాగవత రహస్య ప్రకాశమును అనుదినము శ్రద్ధాభక్తులతో పఠించుచు తద్రసాస్వాదనము చేయు వారికి వాసుదేవుని ప్రతిమూర్తి అగు మాస్టరు గారి దివ్య సాన్నిధ్యము నిరంతర ప్రసాదితమై భాగవత జీవనము సిద్ధించును. Bhagavatham భగవంతుడగు వాసుదేవుని వాంగ్మయ రూపము. అట్లే భాగవత ప్రకాశము వాసుదేవుని ప్రతిమూర్తి అగు మాస్టరు గారి వాంగ్మయ రూపము. వేదవ్యాసుని మహాభాగవతము వలెనే పోతనగారి ఆంధ్ర భాగవతమును మాస్టరు గారి భాగవత ప్రకాశమును శాశ్వతములై ప్రకాశించుచుండును. భాగవత కథానాయకుడగు శ్రీకృష్ణుడే వ్యాసుడు. పోతన శ్రీ మాస్టరు గారులను ఆవేశించి ఈ రచనలు తనను గూర్చి తానే గావించననుట సత్యము. వ్యాసుడు విష్ణురూపుడని ప్రసిద్ధి. పోతనయు శ్రీ మాస్టరు గారులు అంతియే. ఆంధ్రదేశము ఆంధ్ర భాష వీరి అవతారముల వలనను రచనల వలనను అలంకృతములైనవి. Bhagavatham సమస్త పురాణములకు శిరోమణియే కాక మహాకావ్యము, పంచమ వేదము, సమస్త బ్రహ్మ విద్యాసారము, భక్తి రసామృత సింధువు. సంస్కృత భాగవతమునకు ఈ విశేషణములు ఎట్లు సరిపోవునో ఆంధ్ర భాగవతమునకును భాగవత రహస్య ప్రకాశమునకును అట్లే సరిపోవును. మాస్టర్ గారి ద్వారమున వెలువడిన ఈ భాగవత ప్రకాశము సంసార జీవులకు అమృతాంజనము, సాధకులకు భగవంతుని సాన్నిధ్య ప్రసాదకము, సిద్ధులకు భక్తులకు ఆత్మజ్యోతియే. తెలుగువారు దీనిని సద్వినియోగము గావించుకొని శ్రీకైవల్య పదమును చేరుదురుగాక.
అంటూ చక్కగా ఆశీస్సులు అందించారండి గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల అనంతకృష్ణ గారు. చక్కగా ఈ మహాయజ్ఞాన్ని మనము పూర్తి చేసుకున్నామండి. మీ మీ అభిప్రాయములు తెలియచేయవలసింది. చక్కగా కృష్ణ భక్తిని, మాస్టారి భక్తిని కూడా తెలియచేయవలసింది. ఈ స్పందన చక్కగా మీ కృష్ణుడి గురించి లేదా మాస్టర్ గురించి పెద్దలు ఎవరైనా చక్కగా ఏమైనా చెప్పాలనుకుంటే చక్కగా చెప్పాలని కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. అందరికీ ఈ మహాయజ్ఞంలో చక్కగా శ్రవణము చేసిన వాళ్ళకి, విన్న వాళ్ళందరికీ, సహకరించిన వాళ్ళకి, పెద్దలకు, ఆశీస్సులు అందించిన పెద్దలకు అందరికీ మాస్టారి ఆశీస్సులు చక్కగా లభ్యమగుగాక. స్వస్తి. వాసుదేవా.